విశాఖలోని జగదాంబ సెంటర్ వద్ద ఆరోగ్య కేర్ ఆయుర్వేద క్లినిక్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఆరోగ్యమే తమ జీవిత లక్ష్యమన్నారు.
శర్మ సెంటర్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు ఓపెన్ చేశారు. ఇది కంప్లీట్లీ న్యాచురల్ హీలింగ్ ప్రాసెస్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఆయుర్వేదిక్ క్లినిక్ అనమాట. అండ్ పంచకర్మ సెంటర్ కూడా. సో పంచకర్మ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఆఫర్ చేస్తాం for all chronic diseases, deep rooted diseases అన్నిటికీ కూడా. అలోపతికి ఆర్ సర్జికల్ కేసెస్కి కూడా మనం ట్రీట్మెంట్ ఆఫర్ చేస్తాం. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు రావడం చాలా సంతోషం.
లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరు కూడా చిన్న వయసు నుంచి వివిధ రకాల వ్యాధులతో సతమతమవుతున్నారు. వ్యాధి సంభవించిన తర్వాత హాస్పిటల్ చుట్టూ, డాక్టర్ చుట్టూ తిరిగే బదులు మనం లైఫ్ స్టైల్ ఎట్లా మార్చుకోవాలి, వ్యాధి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే అంశంపై ప్రజల్లో అవగాహన ఎంత వీలైతే అంత పెంచితే మనం మన ఖర్చులో మెడికల్పై చేసే ఖర్చు చాలా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ప్రజల్ని అవేర్ చేస్తాం. ఒకవేళ వచ్చిన తర్వాత క్రానిక్గా ఉన్న దాన్ని మేము సాంప్రదాయబద్ధమైన ఆయుర్వేదిక్ పద్ధతిలో మేము దాన్ని ట్రీట్ చేస్తామని చెప్పే విధానం బాగా నచ్చింది.
ఆరోగ్య కేర్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ నేను, మా ఎమ్మెల్సీ చిరంజీవిరావు గారు, ఇంకా స్థానిక నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ ప్రాంతానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం ఉంది. 24/7 టెన్షన్స్తో తిరిగే వాళ్ళు కానీ, లేకపోతే ఆరోగ్య పరిస్థితి సరిగా లేని వాళ్ళు కానీ, స్ట్రెస్ నుంచి రిలీఫ్ కావాలన్నా కూడా ఇది ఒక మంచి హాస్పిటల్.